నమస్తే, welcome to political debate. తెలంగాణలో ఎమ్మెల్సీ క్యాండిడేట్లు ఫైనల్ అయిన నేపథ్యంలో విజయశాంతికి ఎమ్మెల్సీ సీట్ ఇవ్వడంపై తెలంగాణ కాంగ్రెస్లో బాగా చర్చ జరుగుతుంది. ఈ విషయంపై మనతో చర్చించడానికి కృష్ణ సీనియర్ జర్నలిస్ట్ కృష్ణ సారం గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి కొన్ని విషయాలు చర్చిద్దాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, అయితే ఇప్పుడు ఈ తెలంగాణలో ఎమ్మెల్సీ క్యాండిడేట్లు ఖరారయ్యారు. దాంట్లో విజయశాంతికి సీట్ ఇవ్వడంపై కొద్దిగా కాంగ్రెస్ వర్గాల్లో బాగా చర్చ జరుగుతుంది. అంటే ఈవిడ పార్టీలు మారుతూ వస్తుంది, పాత వాళ్ళకి అవకాశం ఇవ్వకుండా ఈవిడికి అవకాశం ఇవ్వడం ఏంటనేది ఒకటి జరుగుతుంది. సో దీనిపై మీరేమంటారు సార్?
కాంగ్రెస్ పార్టీలో ఉండేటటువంటి కోటరీ కల్చర్ అందామా, లేదంటే అధిష్టానము వాళ్ళ యొక్క నిర్ణయాల్ని కింద ఉండేటటువంటి నాయకత్వం మీద రుద్దడం అందామా, ఏదేమైనప్పటికీ కూడా పైర్వీలు చేసుకునే వాళ్ళకి కాంగ్రెస్ పార్టీలో పై చేయి అవుతుంది అనే దానికి విజయశాంతి ఎమ్మెల్సీ సీట్ను ఒక ఉదాహరణగా చూడాలి. నిజానికి కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో 10 ఏళ్ల పాటు అధికారంలో లేకపోవడంతో పార్టీని నమ్ముకుని 10 ఏళ్లు కానీ చాలా మంది పనిచేశారు. అందులో కాంగ్రెస్ పార్టీలో నాయకులు చాలా ఎక్కువ సంఖ్యలో ఉంటారు. సుదీర్ఘకాలంగా కూడా పార్టీనే ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. చాలా వరకు కాంగ్రెస్ పార్టీలో కీలకమైనటువంటి నాయకులను ఆకర్షించడానికి కేసీఆర్ ప్రయత్నం చేశారు, కొంతమేరకు సఫలమయ్యారు. అయినా కాంగ్రెస్ పార్టీ యొక్క సెంటిమెంటు, ఆ పార్టీ పట్ల ఉండేటటువంటి విశ్వాసం, నమ్మకంతో చాలా మంది నాయకులు కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగారు. అటువంటి నాయకుల్లోనే ఇప్పుడు వస్తున్నటువంటి సీట్లలో 5 సీట్లలో చూస్తే ఒకటి బీఆర్ఎస్కు పోతుంది ఎమ్మెల్యేల యొక్క సంఖ్య రీత్యా. ఒక సీటుని మిత్రపక్షమైనటువంటి సిపిఐకి ఇవ్వాలి. 3 సీట్లు మాత్రమే కాంగ్రెస్ పార్టీ పోటీ చేసేటటువంటి అవకాశం ఉంది. ఇందులోని అసలు విజయశాంతి యాక్టివ్గా పార్టీలో ఎప్పుడు పనిచేశారు, అసలు పార్టీ కార్యక్రమాల్లో యాక్టివిటీ ఏమి ఉంది, అధికారంలోకి వచ్చిన తర్వాత ఆమె పార్టీకి ఏ రకమైనటువంటి సహాయ సహకారాలు అందించారు, అసలు ఎలక్షన్స్కు ముందు ఆమె ఎంత క్రియాశీలకంగా వ్యవహరించారు, ఇవన్నీ ప్రశ్నలే. ఎందుకంటే ఎలక్షన్ ముందు జాయిన్ అయినట్లుగా ఉన్నారు, కొన్ని సమావేశాల్లో పాల్గొన్నట్లుగా ఉన్నారు. కానీ పార్టీకి ఊపు తీసుకొచ్చింది కానీ, లేదంటే సుదీర్ఘకాలం పాటు పార్టీలో ఉన్నటువంటి చరిత్ర కానీ లేదు, పార్టీకి ఆమె చేసినటువంటి త్యాగము లేదు, పార్టీకి ఆమె అందిస్తున్నటువంటి సేవలు లేవు, రెండూ లేవు. అటువంటి పరిస్థితుల్లో కాంగ్రెస్లోనే నియోజకవర్గాల్లో ఎంతో మంది నాయకులు పనిచేస్తున్నారు. తర్వాత PCC general secretary, PCC working president ఇలాంటి స్థాయిలో కూడా చాలామంది పనిచేస్తున్నారు. ఉన్న సీట్లు ఏమో తక్కువ. మన పోటీలో పోటీ చేసి కూడా కొంతమంది ఓడిపోయారు. చాలా కాలం నుంచి పార్టీలో ఉన్నప్పటికీ బీఆర్ఎస్ కారణంగా అర్బన్ ఏరియాలో కొంతమంది నాయకులు ఓడిపోయారు. వీళ్ళంతా ఎదురు చూస్తున్నటువంటి తరుణంలో విజయశాంతి నుంచి అసలు ఏ రకమైనటువంటి సేవలు పొందుదామని, లేదంటే విజయశాంతి వల్ల కాంగ్రెస్ పార్టీకి ఏ రకమైనటువంటి బెనిఫిట్ అవుతుందని అంచనాలు వేసుకున్నారో తెలియదు. కానీ విజయశాంతి ఒక రకంగా చెప్పాలంటే హెలికాప్టర్ లీడర్ అంటారు, అలాగా అక్కడ నుంచి తీసుకొచ్చి ఇక్కడ పారాచూట్ లాగా దింపినట్టుగానే అనిపిస్తుంది తప్ప ఆమె నిన్న మొన్నటి వరకు అసలు కనీసం ఎమ్మెల్సీ రేసులో లేరు, చర్చల్లో లేరు, ఆ పిసిసి అధ్యక్షుడు కానీ లేదంటే ముఖ్యమంత్రి కానీ చెప్పినటువంటి వార్తల్లో లేరు, ఎక్కడా లేకుండా సడన్ గా ఢిల్లీ వెళ్ళి అక్కడ ఎవరితోటో మాట్లాడుకుని అక్కడే లిస్టు ప్రకటింప చేసుకుని వచ్చారంటే విజయశాంతి ఏ రకంగా ఈ పార్టీకి ఉపయోగపడతారనేది ప్రశ్నార్థకం. ఖచ్చితంగా ఆమె ఎమ్మెల్సీ టికెట్ అనేది కాంగ్రెస్ పార్టీలో ఉండేటటువంటి బలహీనత, అదే సమయంలో హైకమాండ్ అనేది ఇంకా గ్రౌండ్ లెవెల్లో ఉండే రియాలిటీ, వాస్తవికంగా క్షేత్రస్థాయిలో పనిచేసేటటువంటి రాజకీయ నాయకులు, క్షేత్రస్థాయిలో పనిచేసేటటువంటి నాయకత్వం, అంటే ఆ పార్టీని నమ్ముకున్నటువంటి నాయకత్వాన్ని పక్కన పెడుతూ హైకమాండ్ దగ్గర పైరవి చేసుకుంటే ఏ పనన్నా అయిపోతుంది అనే దానికి విజయశాంతి అభ్యర్థిత్వాన్ని ఒక ఉదాహరణగా మనం చూడాల్సి ఉంటుంది.
సరే, అయితే వరుసగా పార్టీలు మారుతూ వస్తున్న విజయశాంతికి ఇంతటి ప్రాధాన్యత ఎందుకు దక్కింది కాంగ్రెస్ పార్టీలో? అంటే ఈవెన్ ఏమైనా బీఆర్ఎస్ పార్టీ మీదకి, అంటే ఆవిడ బీఆర్ఎస్ పార్టీ మీద ఏదైనా ఎదుర్కోవడానికి ఈవెన్ ఉపయోగించాలనుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీ?
విజయశాంతి బీఆర్ఎస్ మీద చాలా కాలం పోరాటం చేసింది ఆమె. అయితే నిజానికి చెప్పాలంటే 2004 ఎన్నికల ముందు ఆమె బీజేపీలో ఉన్నారు. బీజేపీలో చాలా కీలకం అంటూ తిరిగారు, కొన్ని ప్రచార సభల్లోను గట్రా పాల్గొన్నారు. తర్వాత తెలంగాణ అనేటటువంటి అంశాన్ని తీసుకుని అమ్మ తెలంగాణ అని ఒక పార్టీని పెట్టారు. ఆ పార్టీ పరంగా ఆమె విస్తృతంగా ప్రచారం చేసింది లేదు, కానీ ఆ సెంటిమెంట్ వినిపించేవారు. తర్వాత వేర్వేరు వేదికలు ఉండకూడదు, ఒకే వేదిక మీద నుంచి పోరాటం చేయాలని కేసీఆర్ ఆలోచించి అటు దేవేందర్ గౌడ్ నవ తెలంగాణని కానీ ఇటు విజయశాంతి పార్టీని కానీ చేర్చేసుకున్నారు. చేర్చుకున్న తర్వాత కేసీఆర్ నిజానికి విజయశాంతికి చాలా ప్రాధాన్యం ఇచ్చారు. కేసీఆర్ జనరల్ సెక్రటరీగా చేశారు. తర్వాత 2 చోట్లే నెగ్గింది. చూస్తే కనుక 2009లో ఆ పార్టీ 2 చోట్ల నెగ్గితే మెదక్ లాంటి సీట్ని విజయశాంతికి ఇచ్చారు. మెదక్ అంటే నిజానికి సిద్దిపేట, గజ్వేల్ అంటే కేసీఆర్కి స్ట్రాంగ్ హోల్డ్, ఖచ్చితంగా నెగ్గేటటువంటి స్థానం. అటువంటి దాన్ని తాను వదిలేసుకుని తాను మహబూబ్ నగర్ నుంచి పోటీ చేసి విజయశాంతికి మెదక్ సీట్ ఇచ్చారు, ఎంపీని చేశారు. తర్వాత ఆమె మళ్ళీ తెలంగాణకి ఏం పోరాటం చేసిందో తెలీదు, మళ్ళీ 2014 వచ్చేటప్పటికి మళ్ళీ పార్టీ నుంచి బయటకు వచ్చేసింది. వచ్చిన తర్వాత ఈ పొలిటికల్ యాక్టివిటీ ఏమీ లేదు. తర్వాత మళ్ళీ రకరకాల ప్రయత్నాలు చేసుకుని ఇటీవల ఎన్నికలకు ముందు చూస్తే కనుక మళ్ళీ పార్టీలో ప్రవేశించినట్లుగా తెలుస్తుంది ఈ కాంగ్రెస్ పార్టీలో. ఈమె రాజకీయంగా పోరాటాలు చేయడం కానీ అవేమీ పెద్దగా కనిపించవు, కానీ బీఆర్ఎస్లో మాత్రం ఎంపీ స్థానం పొందారు. తర్వాత ఇప్పుడు కాంగ్రెస్లో ఎమ్మెల్సీ స్థానం పొందుతున్నారు. ఈమె గతంలో చూస్తే కనుక కాంగ్రెస్ మీద ఉద్యమాలు చేసింది లేదు బీఆర్ఎస్లో ఉన్నప్పుడు, లేదంటే బీఆర్ఎస్ నుంచి బయటకు వచ్చేసిన తర్వాత మళ్ళీ రాజకీయంగా యాక్టివ్ అయినది లేదు. ఏదేమైనా కూడా సినిమా గ్లామర్ ఉపయోగపడుతుంది అనేటటువంటి అంచనాలతో కాంగ్రెస్ పార్టీ ఉందేమో అనిపిస్తుంది. కానీ సినిమా గ్లామర్ అనేది ఆన్ స్క్రీన్కే తప్ప యాక్టివ్గా లేకపోతే ఎవరికి కూడా ఉపయోగపడదు. మనం గతంలో చాలా మందిని చూసాము, సినిమా వాళ్ళకి ఆ గతంలో పెద్ద పెద్ద వాళ్ళు, అంటే విజయశాంతి కంటే కూడా పెద్ద యాక్టర్స్ అయినటువంటి కృష్ణకి గతంలో ఆంధ్రప్రదేశ్లో ఎంపీ స్థానం ఇచ్చారు, జమునకి ఎంపీ స్థానం ఇచ్చారు, కృష్ణరాజుకి ఎంపీ స్థానం ఇచ్చారు. అంటే వివిధ పార్టీలు, కాంగ్రెస్ పార్టీ జమునకి కృష్ణకి ఇస్తే కృష్ణరాజుకి బీజేపీ, వీళ్ళంతా కూడా ఒక టర్మ్లో చేసిన తర్వాత వాళ్ళ యాక్టివిటీ ఏమీ లేక తెరమరుగైపోయారు. అమితాబ్ బచ్చన్ లాంటి నటుడు కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీగా ఉన్నాడు కొంతకాలం. కానీ తర్వాత రాజకీయాలు వేరు, సినిమా వేరు. సినిమాలో ఏంటంటే ఒక భజన, ఒక గొడుగు పట్టే ధోరణి, ఆన్ స్క్రీన్లో వీళ్ళు వాస్తవికమైనటువంటి పరిస్థితులు దూరంగా ఉంటారు. కానీ గ్రౌండ్ లెవెల్లో రియాలిటీ ఏంటంటే రాజకీయాల్లో ప్రజలతో కలిసి పనిచేయాలి, ప్రజలతో కలిసి నడవాలి, పగలు రాత్రి లేకుండా కూడా ప్రజలకు అందుబాటులో ఉండాలి. ఈ రాజకీయ నాయకులకి ఆ రకమైనటువంటి త్యాగాలకు సిద్ధమైనటువంటి వాళ్ళు ఉంటే కనుక సినిమా వాళ్ళు కూడా రాజకీయాల్లోకి వచ్చి రాణిస్తారు. కానీ విజయశాంతి ఆ రకమైనటువంటి ధోరణిని ఈ గడిచినటువంటి 20 ఏళ్ళుగా ఆమె పాలిటిక్స్లో ఉన్నారు. కానీ ప్రజలకు నిరంతరం అందుబాటులో ఉండడం కానీ, ఉద్యమాలు చేయడం కానీ, ప్రజలతో కలిసి నడవడం కానీ పెద్ద ఎత్తున చేసినటువంటి దాఖలాలు ఒక్కటి కూడా లేవు. అందువల్ల ఆమె వల్ల పార్టీకి పైగా అంటే ఒక రకంగా చెప్పాలి వెటర్న్, అంటే ఈమె ఓల్డ్ అయిపోయినటువంటి ధోరణిలోనే పాత తరానికి చెందినటువంటి నటిగానే చూడాలి. అటువంటి పరిస్థితుల్లో ఈమె వల్ల కాంగ్రెస్ పార్టీకి పెద్ద అడ్వాంటేజ్ వస్తుందని కానీ, పొలిటికల్ ప్రచారంలో పైచేయి సాధించడానికి వీలవుతుందని కానీ చెప్పలేము. అయినా ఈమె తన ఇమేజ్ని బూస్టప్ చేసుకుని చూపించడం, హైకమాండ్ అనేది నిజానికి గ్రౌండ్ లెవెల్ వాస్తవంతో దూరంగా ఉండడము, ఇక్కడ ఉండేటటువంటి నాయకులతో చర్చించలేకపోవడం, చర్చించకుండానే నిర్ణయం తీసుకోవడం, దీని ద్వారా మాత్రమే విజయశాంతికి టికెట్ వచ్చిందని అనుకోవాలి. అందువల్ల ఆమెకు ఉండేటటువంటి గ్లామర్ కానీ లేదంటే వాగ్దాటి కూడా పెద్దగా ఏమీ ఉండదు. అందువల్ల ఆమె వల్ల కాంగ్రెస్ పార్టీకి ఏ రకమైనటువంటి పెద్ద ప్రయోజనం ఉంటుందని చెప్పలేం.
సరే, అయితే ఇప్పుడు ఆవిడకి ఎమ్మెల్సీతో పాటు మంత్రి పదవి కూడా వచ్చే అవకాశం ఉందని రీసెంట్ అప్డేట్, అంటే ఇవాళ చర్చ బాగా వినిపిస్తుంది, ప్రచారం జరుగుతుంది. ఇది జరిగే అవకాశం ఉందంటారు?
అంటే నిజానికి విజయశాంతి లాంటి వాళ్ళు ఏంటంటే వాళ్ళు మంత్రి పదవితో సంతృప్తి చెందుతారు. ఇప్పుడు నిజానికి బీఆర్ఎస్లో కేసీఆర్ తన పక్కన కూర్చోబెట్టుకుని చెల్లమ్మ అంటూ జనరల్ సెక్రటరీ అంటే తన తర్వాత స్థానాన్ని అప్పగించారు. అయినా కూడా నేనేమి కేసీఆర్ కంటే తక్కువ కాదు, కేసీఆర్తో సమాన స్థాయి, అసలు బీఆర్ఎస్కి ఉత్సాహం తీసుకొచ్చి ఎన్నికల్లో వెళ్ళడానికి నేనే కారణం అనేటటువంటి ప్రచారం చేస్తున్నాను. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో మిగిలిన మంత్రులు అందరితోటి సమాన స్థాయిలో మంత్రులతో కూర్చోవడానికి ఆమె ఇష్టపడుతుందా లేదా అనేది కూడా ఒక ప్రశ్న. ఎందుకంటే సినిమా వాళ్ళు తమను తాము ఎక్కువగా గ్లోరిఫై చేసుకుని ఊహించుకుంటూ ఉంటారు. రేపొద్దున ఒకవేళ మంత్రి పదవి ఇవ్వాల్సి వస్తే కనుక తెలంగాణ వాదాన్ని మొదటి నుంచి వినిపించిన దాన్ని, అంటే కాంగ్రెస్ పార్టీలో ఎంత సీనియారిటీ అనేది ఏం లేదు, నాకు ముఖ్యమంత్రి పదవే కావాలి, మహిళ, బీసీ కోట, అందులోని తాను తెలంగాణ వాదానికి ప్రతీకగా ఉన్నాను, అందువల్ల అసలు ముఖ్యమంత్రి పదవే నాకు ఇవ్వాలని కూడా డిమాండ్ చేసేటటువంటి అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల మంత్రి పదవి ఇస్తారా లేదా అనేది ఆ పార్టీ యొక్క అంతర్గతంగా ఉండేటటువంటి విధానపరమైన నిర్ణయం. అయితే కాంగ్రెస్ పార్టీలో ఏదైనా సాధ్యమే, ఎందుకంటే హైకమాండ్ ఆశీస్సులు ఉండాలి తప్ప ఇక్కడ ముఖ్యమంత్రి కానీ పిసిసి అధ్యక్షుడు కానీ ఏమీ అనేటటువంటి అవకాశం లేదు. ఆమె కోరుకుని గట్టిగా ప్రయత్నం చేస్తే మంత్రి అవ్వడం కూడా పెద్ద కష్టసాధ్యమైనటువంటి విషయం కూడా కాదు. అందులోని ఇటీవల బీసీ కులగణన తీసుకొచ్చి దాన్ని అడ్వాంటేజ్ అనుకుంటుంది కాంగ్రెస్ పార్టీ. ఇక్కడ ఉండేటటువంటి కాంగ్రెస్ పార్టీ, అలాగే ఢిల్లీలో ఉండే కాంగ్రెస్ పార్టీ కూడా తెలంగాణ కులగణన అనేది చాలా అడ్వాంటేజ్ అనుకుంటున్నారు. ఇప్పుడు విజయశాంతికి రెండు రకాలైనటువంటి అడ్వాంటేజ్లు ఉన్నాయి. ఒకటి బీసీ, రెండు మహిళ, మూడు సినిమా తార కావడం వల్ల ప్రచారం వస్తుంది అనేటటువంటి లెక్క. ఇవన్నిటిలోని ఆమె గట్టిగా ట్రై చేసుకుంటే ఇప్పుడు ఎమ్మెల్సీ టికెట్ ఎవరు ఊహించారు, రాలేదు. అలాగే మంత్రి పదవి రావడం కూడా పెద్ద విషయం ఏం కాదు. కానీ మంత్రి పదవి కూడా అక్కడ కాంగ్రెస్ పార్టీలో చాలా గ్రూపులు ఇప్పటికే ఒక మంత్రి పదవికి 6-7 అభ్యర్థులత్వాలు పెట్టుకుని కూర్చున్నటువంటి పరిస్థితి. అయినా కూడా వీళ్ళు ఎవరిని పట్టించుకోకుండా హైకమాండ్ ఆశీస్సులు ఉంటే ఆమె తెచ్చుకోవడం పెద్ద కష్టమేం కాదు.
ఓకే సార్, నమస్తే.